ఒక్కొక్క బ్యాట్స్మెన్ ఆపాలి. ఇప్పుడు మన ముందున్న ఫస్ట్ బ్యాట్స్మెన్ ఎడ్డగోడు. ఎడ్డగోడిని ఆపాలంటే బ్లూ జెర్సీలో ఉన్న రోహిత్ అన్న గ్రీజ్ బయట పెట్టాలి.
ఒరే తాసుపాము తోక మీద తాటికాయ ఎలాడితే తోవలో పోయి తాతలను పగబెట్టినట్టు సంబంధం లేని విషయాల్లో నన్నెందుకు బయట పెడతావురా నువ్వు?
ఏం చేసినా టీం కోసే కదన్నా.
టీం కోసం అయితే ఏదైనా. Opening batsmen Head and Abhishek Sharma వచ్చేసారు. మరి హెడ్ ఫేవరెట్ బ్లూ జెర్సీ ఈ రోజు ఏం చేస్తాడో చూడాలి. ఓ ఏం వెతుకుతున్నాడు ఇక్కడ హెడ్, అటు ఇటు చూస్తున్నాడు.
రోహిత్ అనేడ్రా.
ఇంజురీ, ఈ మ్యాచ్ ఆడ్డు.
మరి హెడ్లో నిరాశ మనకు తెన్నొచ్చినట్టు కనిపిస్తుంది. మరి ఫస్ట్ బాల్ తో ట్రెంట్ బౌల్ట్ రెడీగా ఉన్నాడు. మరి వేసాడు డాట్ బాల్. కొత్త బాల్ తో మిచెల్ శాంట్నర్ రెడీగా ఉన్నాడు. మరి స్పిన్నర్ కానీ హెడ్ రెచ్చిపోతాడా? ఓ my God, మరొక డాట్ బాల్. మరి ఇంపాక్ట్ ప్లేయర్ కింద రోహిత్ శర్మ ఇక్కడ పవిలియన్ కు తిరిగి రావడం చూస్తున్నాం.
రోహిత్ ఎక్కడ ఉన్నాడు నాకు తెలుస్తుంది. ఈ మ్యాచ్ ఆడతాడు.
రోహిత్ అసలు స్టేడియంలోనే లేడు.
లేదు, నాకు సిగ్నల్ వచ్చింది.
మరి ఇక్కడ హెడ్ బాడీ లాంగ్వేజ్ మారింది. మరి మిచెల్ శాంట్నర్ కొత్త బాల్ తో రెడీగా వచ్చేసాడు. మరి వేసిరాడు. మరి ఫస్ట్ బాల్ ఇక్కడ సిక్సర్ కొట్టి చూపించాడు హెడ్. వా వా వా.